కర్కాటక రాశి వారికి అన్నీ అనుకూలంగా ఉన్నా కూడా తెలియని ఖర్చు ఎక్కువగా ఉంటుంది. సప్తమ అష్టమాధిపతి అయిన శని భాగ్యంలో వీరికి బలంగా ఉన్నారు. ఏదైతే రాదు అనుకుంటామో అన్ని ఆశలు వదిలేసుకుంది. భూమి కావచ్చు, కోర్టు వ్యవహారాలు కావచ్చు, అనుకూలంగా వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఎప్పటి నుంచో స్థిరాస్తి కోసం పోరాడుతున్న వారు కూడా వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఉద్యోగరీత్యా అన్నీ బాగున్నా కూడా ఖర్చులు మట్టుకు అధికంగా ఉంటుంది. షష్టమ భాగ్యాధిపతి అయిన గురువు వ్యయంలో ఉన్నారు. వ్యయ గురువు వ్యయాన్ని ఎక్కువగా సూచిస్తుంది. ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. అయితే అవి మంచి శుభకార్యాలకే ఖర్చు పెడతారు. పిల్లల కోసం ఖర్చు చేసే ప్రతి పని మీకు లాభదాయకంగా ఉంటుంది. అయితే ఉద్యోగంలో మటుకి అకౌంట్స్ విషయంలో కొంచెం ఇబ్బంది ఉండే అవకాశం గోచరిస్తుంది. ఈ చార్టెడ్ అకౌంట్స్ ఎవరైతే ఉన్నారో ఫైనాన్షియల్ సెక్టర్స్లో ఉన్న వారికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు అన్ని సక్రమంగా చేసినా కూడా ఏదో తేడా వచ్చిందని ఓ మాటలు అనడం ఇటువంటివి జరుగుతుంటాయి. అది మరి తర్వాత చూపించుకోవడం, నిరూపించుకోవడం కూడా ఇటువంటివి జరుగుతుంటాయి. మనసు ఇబ్బందికరంగా ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేస్తున్నాం, మన మీద ఎందుకు ఇంతటి అభాండం వచ్చింది అనే భావన ఏర్పడుతుంది. భావన కాదండి, అటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇటువంటి విషయంలో అన్నీ ముందుగానే చూసుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఎవరు మనల్ని ఏమనకుండా ఉండాలి, మన వరకు మనం కరెక్ట్గా ఉండాలి అనే భావన ఉంటుంది. ఒక్కోసారి ఉద్యోగం రిజైన్ చేసి కొత్త ఉద్యోగానికి వెళ్దామా లేదా కొన్ని రోజులు రెస్ట్ తీసుకుందామన్న భావన కూడా ఏర్పడుతుంది. మనసు ప్రశాంతంగా ఉండదు, పరిపరి విధాలుగా పరిగెత్తిస్తూ ఉంటుంది. ఇటువంటి విషయం జాగ్రత్త తీసుకోండి. భూ సంబంధించిన విషయాలు బాగుంటాయి. భూ సంబంధించిన ఒక ఫ్లాట్ కానీ ఇల్లు కానీ కొనుగోలు చేస్తారు. అదేవిధంగా సినీ కళారంగాల వారికి, బ్యూటీషియన్స్కి, చిరుస్థాయి వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు, చిరుధాన్య వ్యాపారస్తులకు, పత్తి వ్యాపారస్తులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. సకాలంలో చేతికి డబ్బులు రావడం, ఏమైనా లోన్లు ఉంటే తీర్చివేయడం, లేదా ఫ్లాట్ కానీ ఇల్లు కానీ కొనుగోలుకు అడ్వాన్స్ కానీ ఇచ్చే అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు స్థిమితంగా ఉండి నిర్ణయాలు తీసుకోవాలి. పరిగెత్తకుండా నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్న వారికి కాస్త మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. అధికారుల వల్ల కావచ్చు, లేదంటే పని ఒత్తిడి వల్ల కావచ్చు, చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. స్ట్రెస్ గురి కాకుండా ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా దక్షిణామూర్తి రూపును కూడా మెడలో వేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలమైన స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. ఉద్యోగం ఈ వారం బాగుంటుంది.
నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. భూ సంబంధించిన విషయవహారాలు సానుకూలపడుతుంది. మనకి ఎవరు తోడు అవసరం లేదు, నాకు నేనుగానే ఎదగలను అన్న కాన్ఫిడెన్స్ లెవెల్ మీకు వస్తుంది. మొన్నటి వరకు ఎవరో ఒకరు మీకు సహాయం చేయడం, మీరు ముందుకు వెళ్ళడం ఉంటుంది. ఇప్పటి నుంచి నాకు నేనుగానే వెళ్ళాలి, ఎవరి సహాయ సహకారాలు నాకు అవసరం లేదు, చిన్నదైనా పెద్దదైనా నాకు నేను సంపాదించుకోగలను అన్న కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పాను కదండి, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ కంటే కూడా కాన్ఫిడెన్స్ ఇంకా ఎక్కువ ఉంటుంది. పట్టుదల, కాన్ఫిడెన్స్ కాదు పట్టుదల. ఆ పట్టుదలతోనే మీరు 10 మందిలోనూ నేను ఏంటి అని మీరు నిరూపించుకోగలుగుతారు. కాబట్టి ఏదైనా సరే మంచి ప్రయత్నాలే కలిసి వస్తాయి. నిర్ణయాలు మటుకి తీసుకునేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వివాహాది శుభకార్యాల విషయంలో మంచి సంబంధం కుదురుతుంది. వచ్చిన సంబంధాన్ని జాతక విశ్లేషణ చేసుకుని ముందుకెళ్ళడం చెప్పదగినది. జీవిత భాగస్వామితోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. చిన్న చిన్న విభేదాలు కాబట్టి. చతుర్థాధిపతి లాభాధిపతి ఆయన శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు కేతువుతో కలిసి. విహారయాత్రలు, విందు వినోదాలు పాల్గొనాలని ప్రయత్నం చేస్తారు. అయితే ఆరోగ్యరీత్యా కావచ్చు లేదా ఇతరత విషయాల వల్ల కావచ్చు, ఎక్కడా పార్టిసిపేట్ చేయకుండా ఇంట్లోనే ఉందాం, ఆరోగ్యం చూసుకుందాం అనే భావన ఉంటుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం, ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగినది. నమో నారాయణ ఒత్తులతోటి, ఓ నమస్తే ఒత్తులతోటి దీపారాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు మిల్కీ వైట్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.